Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల రైతులకు మనకు రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా డబ్బులు అయితే అందించనున్నట్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద తొలి విడత లక్ష రూపాయలు, రెండో విడత లక్ష యాభై వేల రూపాయలు, ఇక మూడో విడత రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది కొనసాగుతూ ఉంది. ఇక దీంతో పాటు కూడా రైతు భరోసా డబ్బులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా తప్పకుండా వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు రైతు రుణమాఫీని అయితే ముందుగా విడుదల చేయడం జరిగిందండి. ఈ యొక్క రైతు రుణమాఫీ కింద మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని మాటిచ్చి ఇక తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు, మూడో విడతలో అంటే చివరి విడతగా గత పదిహేనో తారీఖు నుంచి కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది మొదలైందండి. ఇక ఈ డబ్బులు ఇంకా చాలామంది జమ కాలేదని చెబుతున్నారు. అటువంటి వారికి కూడా మళ్ళీ కూడా స్పెషల్గా క్యాంప్ అనేది ఏర్పాటు చేసి అటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు రుణమాఫీని తప్పకుండా జమ చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు రైతు భరోసాకు సంబంధించి కూడా పెద్ద అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఏదైతే రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వారికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు తారీఖుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలనైతే రైతులకు జమ చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.